Welcome back my channel Naresh chitty Daily vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది. యాదగిరిగుట్ట వీడియో అని అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వీడియో కంటిన్యూస్ వీడియో. అందుట్లో చెప్పాను కదా సగం స్వర్ణగిరికి అయితే వెళ్తున్నాం, అది కూడా వీడియో తీసి లాంగ్ వీడియో లాగా పెడతానని, దానికి కంటిన్యూ వీడియో ఇదైతే. మన హైదరాబాద్కి ఇంత దగ్గరున్నా వెళ్ళడానికి అస్సలు వీలు అవ్వలేదు. ఇన్ని రోజులకు ఇప్పుడు కుదిరింది స్వర్ణగిరి వెళ్ళడం. ఇంకా ఫైనల్గా స్వర్ణగిరికి అయితే వచ్చేసినాం. స్వర్ణగిరిలో పెద్ద పాదాలు అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూసి చూసి ఎంత మొక్కేదాన్ని, ఫైనల్గా ఈరోజు నా చేతులతో ముట్టుకొని మొక్కే ఛాన్స్ నాకు వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. స్వర్ణగిరికి వెళ్ళినాక ఎంత బాగుంది అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలే. అంటే ఫోన్లో చూపించేదానికంటే నాకు రియల్లో ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక్కొక్క అవతారం ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అది ఒక్కొక్క దగ్గర ఉంది. చాలా అవతారాలు అయితే ఉన్నవి, ఒక 13 ఎన్నో ఉన్నట్టున్నాయి, కౌంట్ చేసుకున్న అంత గుర్తులేదు. కానీ చాలా అంటే చాలా బాగుంది. బలరామ్ అని, శ్రీరామ్ అని, శ్రీకృష్ణ అని ఎన్ని అవతారాలు ఎత్తాడు దేవుడు అని చెప్పేసి అందుట్లో అయితే ఒక్కొక్క అవతారాన్ని అయితే మనకు చాలా మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కింద నేమ్ రాసి ఇంకా అవతారాలు అయితే ఉన్నవి. ఫైనల్గా మనం స్వర్ణగిరి గుడి అయితే చూసేసాం. చాలా అంటే చాలా బాగుంది. ఇది మొత్తం నల్లరాతితోనే గుడిని మొత్తం కట్టేసిండ్రు. చాలా బాగుంది. నాకైతే ఎప్పుడెప్పుడు ఇంకా లోపలికి వెళ్దాం చూద్దాం అని అయితే ఉంది. నేను అనుకున్నాను లోపలికి ఫోన్ అలౌడ్ ఉందేమో, లోపల కూడా వీడియో తీసుకోవచ్చు అని, కానీ లోపలికి వెళ్ళినాక ఫోన్ అయితే అలౌడ్ లేదు. ఇంకా సర్లే అని ఫోన్ కౌంటర్లో ఫోన్ ఇచ్చేసి ఇంకా మేమైతే దర్శనంకి అయితే వెళ్ళినాము. దర్శనం కూడా చాలా బాగా అయింది. ఎక్కువ పబ్లిక్ లేరు మేము వెళ్ళిన రోజు. చాలా మంచిగా అసలు దేవుడిని అయితే ఒక 5 మినిట్స్ అట్లా చూడనిస్తున్నారు, ఎక్కువ పబ్లిక్ లేనందుకేమో కానీ చాలా బాగుంది. సేమ్ ఏడుకొండ వెంకటేశ్వర స్వామిని చూసిన ఫీలింగ్ వచ్చింది. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఇంకా మేమైతే మంచిగా దేవుడికి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ ప్రసాదం కూడా పెడతా ఉన్నారు. ఆ ప్రసాదం కూడా తీసుకొని ఇంకా బయటకు వచ్చి కొన్ని వీడియోస్ షూట్ చేసుకుంటూ ఇంకా కొన్ని పిక్స్ దిగుతూ ఇక్కడ కొంచెం టైం అయితే స్పెండ్ చేసినాం. మేము ఇంకా హైదరాబాద్కి వెళ్ళడానికి టైం చాలానే ఉంది కదా, ఇప్పుడే వెళ్ళి ఏం చేస్తాం, చీకటి అయ్యే వరకు వెళ్దామని చెప్పి అయితే ఇంకా ఇక్కడైతే వీడియోస్ షూట్ చేసుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నాను కదా, చాలా పెద్ద ఆంజనేయ స్వామి ఉంది, చాలా బాగుంది. ఇదే జయగంట అని మనకి ఎంత ఫోన్లలో చూపించిండ్రో. ఇప్పుడు ఈ జయగంట అయితే లోపల ఉన్నదైతే ఊడిపోయిందంట, కొంచెం ప్రాసెసింగ్ వర్క్ నడుస్తుంది. దాని దగ్గరికి అయితే లాక్ వేసి పెట్టిండ్రు, లోపలికి వెళ్ళడానికి అయితే లేదు అక్కడికి. ఈ జయగంట దగ్గరనే ఇంకా కొంచెం ముడుపులు కట్టుకోవడానికి కూడా ఉంది. ఇంకా అక్కడ ఖచ్చితంగా ముడుపు కట్టుకుంటే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందంట. 301 రూపీస్ అంట ఒక్క ముడుపు కట్టడానికి. ఇక్కడైతే కొత్తగా పెళ్లి కాబోయే జంట అయితే కడుతున్నారు. అక్కడ అమ్మాయిని ఎత్తుకున్నాడు కానీ అసలు ఆ అమ్మాయి కిందికి జారిపోతా ఉంది సిగ్గుతోన. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే కూడా చాలా బాగుంది. ఇంకా లాస్ట్గా మనం వాటర్లో ఉండే దేవుడిని అయితే చూస్తున్నాం. చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అనిపిస్తుందో. ఫోన్లో చూసేదానికంటే రియల్గా చూస్తే ఎంత బాగుందో అసలు. ఇక్కడ కూడా 4 సైడ్స్ 4 దేవుళ్ళు ఉండి ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వాటర్లో అయితే పూజ చేసిర్రు దేవుడికి, చాలా మంచి దండలు వేసిండ్రు. వాటర్లోకి వెళ్ళడానికి అయితే ఇప్పుడు పర్మిషన్ అయితే లేదు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మేము వాటర్లో ఉండే దేవుడిని చూడడానికి వెళ్ళినప్పుడు అయితే ఈ వాటర్ ఇట్లా సింక్లో అవుతూ లేకుండే. మేము అక్కడ చూసి ఇక్కడ వచ్చే వరకు ఆ వాటర్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఈవినింగ్ టైంలో మాత్రం స్టార్ట్ చేసేట్లాకున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నాడు, నేనైతే చూస్తూ ఉన్నాను. చాలా బాగుంది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది స్వర్ణగిరికి వెళ్ళడం. ఖచ్చితంగా మీకు వీలుంటే ఖచ్చితంగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా పాజిటివ్గా అనిపించింది, ఎంత హ్యాపీగా అనిపించింది. మాకు ఒకే రోజు రెండు దగ్గర అయితే దర్శనం చాలా బాగా అయ్యింది. ఇంకా యాదగిరిగుట్ట నరసింహస్వామి దగ్గర కూడా చాలా మంచి దర్శనం అయింది. ఎక్కువ పబ్లిక్ లేరని నేను వీడియోలో చెప్పాను. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. ఇదేందో ఇది అర్థం కాలే, మ్యూజియం లెక్క పెద్దగా ఉంది, చాలా మంచిగా అనిపించి ఇంక ఇది కూడా చూడడానికి వచ్చినాం. ఇక్కడ పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం లాగా అది కూడా ఉంది. ఇంక ఇక్కడ అయితే కొన్ని అమ్ముతున్నారు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అవి ఇవి. కొంచెం కాస్ట్ కూడా చాలానే ఉంది. ఇక్కడ ఎక్కువ షాప్స్ ఏం లేవు, 2 షాప్స్ ఉన్నవి. ఇంకా ఇక్కడ బాగుంది, ఇక్కడ రేట్స్ చాలా ఉన్నాయి, ఎందుకు తీసుకోవడం అని చెప్పి ఇంకా నేనైతే ముందుకు వచ్చేసినాం. ఇక్కడ చూసినాక వెళ్ళి తీసుకుందాం ఒకవేళ తీసుకోవాలనుకుంటే అని ఇక్కడికైతే వచ్చేసినాం. ఇంకా ఇక్కడైతే పైకి వెళ్ళడానికి ఛాన్స్ లేదంట, మాకు తెలియక మేము లోపలికి వెళ్ళినాం. ఇది స్టాఫ్కి మాత్రమే అని చెప్పేసి అన్నారు. ఇక సరే అని మళ్ళీ వెనకాలకైతే వచ్చేసినాం. ఇక్కడ చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి చాలా పెద్ద విగ్రహం ఉంది, మంచిగా ఉంది ఇది కూడా చూడ్డానికి. స్వర్ణగిరిలో ప్రతి ఒక్కటి చాలా అట్రాక్టివ్గా చాలా మంచిగా అయితే అనిపిస్తున్నాయి. నాకు ఇక మస్తు హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ప్రసాదాలు కూడా చాలా వెరైటీసే ఉన్నవి. ఇంకా మేమైతే ఇక్కడ లడ్లు ఇంకా వడాలు అయితే తీసుకున్నాం, పులిహోర తీసుకున్నాం, బాగుంది. చింతపండు కొంచెం ఎక్కువ వేసిండ్రు కానీ బాగుంది టేస్ట్. ఇంక ఇక్కడ స్వర్ణగిరి అని చెప్పి అయితే ఒక కలర్తో అయితే రాశారు. ఇంకా ఆ నేమ్ కొంచెం కొంచెం అయితే పోయింది. ఇంకా నాకు కొంచెం కొంచెం యూనిక్గా అనిపించి నేను ఇంకా వీడియో కూడా తీసుకున్నాను. చాలా బాగుంది స్వర్ణగిరి అనేది. ఎంత కష్టపడి చేసిర్రో కానీ లోపలికి వెళ్ళినాక అసలు ఎంత హ్యాపీగా అనిపించింది. ఇన్ని రోజులు ఎందుకు రాకుండా అనిపించింది.